Hello my dear beautiful YouTube family, ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to Lucky and Buddi vlogs అండి. ఈరోజు నేను మీకోసం చెప్పే మాట, మానవత్వంలోనే దాగుంది మనిషి తత్వం. మంచి చేయాలంటే మనసు ఉండాలి, నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, అప్పుడే మనిషికి విలువ. ఇదైతే బాదుషా చేస్తున్నానండి. మా బుడ్డి ఏం చేయాలో ఆ రోజు ముందే చెప్పేసి స్కూల్కి వెళ్ళిద్ది అనమాట. ఈవినింగ్ వచ్చేసరికి ఇది చేయి అది చేయి అనేసి చేసి ఉంచకపోతే తను అడిగినట్టుగా ఇల్లు పీకి పందిరి వేసేస్తుంది, అలిగిద్ది, ఏడుస్తుంది, అంతా గోల గోల చేస్తుంది అండి. అందుకే ఇక బాదుషా చేద్దామనేసి అయితే మొదలుపెట్టాను. రెండు కప్పులు మైదా పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని వాటర్ పోస్తూ కలిపేసి ఒక అరగంట అయితే నానబెట్టానండి. తర్వాత రెండు కప్పులు షుగర్కి ఒక కప్పు వాటర్ పోసి షుగర్ పాకం అయితే పక్క పక్క పెట్టేసాను. పట్టేసి తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాతకి సిమ్లో పెట్టుకొని బాదుషాలన్నీ వేయించేసి తర్వాత తీసి పాకం వేసుకోవడమేనండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే ట్రై చేయండి. నాకైతే చాలా సార్లు అయిపోయిందండి, నేను చేయకైతే చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching.